ఏం చేసావు?
ఏందిరా నీళ్ళు
దీంట్లోకి ఐస్ వేసేది నీళ్ళు.
పాప ఏమైంది?
అబ్బో ఎక్కువ. హలో నమస్తే, అందరు బాగున్నారా? రేపు మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారు. గెస్ట్లు అనడం కంటే ఫ్యామిలీ అంటే కరెక్ట్గా ఉంటుందేమో, ఎందుకంటే అంత అభిమానంగా మాట్లాడతారు కాబట్టి. అందుకే ముందు రోజు వెజిటేబుల్స్ కొన్ని గ్రాసరీస్ కావాల్సినవి కొందామని చెప్పేసి వాల్మార్ట్కి వచ్చాము. ఆ రోజు లక్కీగా మేము వెళ్ళినప్పుడు చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి వెజ్జీస్ అవన్నీ. వాల్మార్ట్లో ఒక సెక్షన్ అయితే ఇంకా లిటరల్లీ మన ఇండియన్స్కే డెడికేట్ చేసినట్టు రవ్వ దోశ, ఇడ్లీ, రైస్ ఇడ్లీ, ఈ బ్యాటర్స్వి పౌడర్స్ ఇవన్నీ పెట్టారు తెలుసా. లైక్ లిటరల్లీ ఒక సెక్షన్ మొత్తం మనకే డెడికేట్. ఇంకా ఇండియన్ గ్రాసరీ స్టోర్స్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, వాల్మార్ట్కి వచ్చాము అంటే అన్నీ దొరుకుతాయి. ఒకప్పుడు ఏదైనా మన ఇండియన్ ఫుడ్ కావాలి అంటే మైల్స్ అండ్ మైల్స్ పరిగెత్తాల్సి ఉండేది కార్ వేసుకొని. ఇప్పుడు అస్సలు అంత అవసరమే లేదు. కావాలంటే మన ఇంటి ముందరికే వాళ్ళే తెచ్చిస్తున్నారు. జస్ట్ అలా ఇన్స్టాకార్ట్లో ఒక మెసేజ్ పెట్టి ఆర్డర్ పెట్టేస్తే చాలు, మన ఇంటి ముందు అలా తెచ్చి బయట పెట్టేసి వెళ్ళిపోతారు. That's how much easy it is. ఇంకా ఇప్పటి నుంచి ఎవరైనా కెనడాలో మాకు ఇది దొరకదు, యూఎస్ఏలో ఇది దొరకదు అని చెప్తే కూడా నమ్మేలాగా లేదు పరిస్థితి. కానీ ఒక్కటి మాత్రం నిజం, అక్కడ ఇండియాలో మనకున్నంత టేస్ట్ అయితే ఈ same vegetables, same ingredients, same మెజర్మెంట్స్తో చేసినా కూడా టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అదైతే ప్రెటీ షూర్. కొన్ని కొన్ని వాటికి అడ్జస్ట్ అవుతూ ఉండాలి. అభి ఇక్కడ బ్రెయిన్స్టర్ మ్యాథ్ క్లాస్ ఉంటే దాంట్లో జాయిన్ అయ్యాడు, మ్యాథ్ క్లాసు. అండ్ తర్వాత నేనేమో డిన్నర్కి ఇవాళ ఓట్స్ తిన్నాను. ఓట్స్ తిన్న తర్వాత ఇంకా ఇది నెక్స్ట్ డే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అభి అండ్ వాళ్ళ నాన్న వాడికి సాకర్ ఉంది అని చెప్పేసి తీసుకెళ్ళాడు. సో నేనే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు మెనూలో ఏంటంటే పూరి కర్రీ చేయాలి, పూరి పన్నీర్ కర్రీ. సో పూరి కోసం నేను కొంచెం గోధుమ పిండిలోకి సూజీ కూడా మిక్స్ చేశాను అనమాట. అవి మిక్స్ చేస్తే మంచిగా పొంగుతాయి, నేను మీకు చూపిస్తాను. దాంట్లో కొంచెం పెరుగేసాను, నూనె వేసాను, అండ్ then కొంచెం అంతే ఉప్పు వేసేసి కలిపేయడమే. మంచిగా ముద్దలాగా చేసేసుకొని దీన్ని ఒక 20 మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తాను. 20 మినిట్స్ కంటే ఎక్కువ పెడతానులేండి. అండ్ then potatoes తీసుకున్నాను, పొటాటో ఫ్రై చేద్దాము అని చెప్పేసి పొటాటోస్ కట్ చేసి పెడుతున్నాను. ఇక్కడ పండు కూడా అంతో ఇంతో హెల్ప్ చేస్తుంది. మేడం గారు అప్పుడే లేచి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం నట్స్ తిన్నారు. ఆ తర్వాత ఇంకా డ్రింక్ తాగుతారు, ఏదైనా హాట్ డ్రింక్. అండ్ నేనేమో ఇలా పొటాటోస్ పీల్ చేసే టైంకి ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు. జస్ట్ ఆయన అడుగుతున్నాను ఫోన్లో, నేను ఏం చేయాలి, నా ప్రాసెస్ చెప్పు, నేను చేయాల్సినవి అని. ఎందుకంటే తను చేసేవి కొన్ని డిఫరెంట్ ఉంటాయి, నేను చేసేవి ఒకటి ఉంటాయి అన్నమాట. ఈరోజు నా డ్యూటీలో ఆలు ఫ్రై ఉంటుంది. అండ్ ఇంకొకటి పూరి చేస్తాను. అండ్ then puri అంటే ఫ్రై చేయడం నాకు రాలేదు, నాకు ఆయిల్లో వేయించడం అంటే చాలా చాలా భయము. సో ఒత్తడం వరకు నా బాధ్యత.
అండ్ then రైస్కి నేనే పెట్టేస్తాను, మిగతావి మా ఆయన చేస్తారు. వంకాయ పచ్చడి కూడా నేనే చేస్తాను. సో లేట్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి టకటక పనులు చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఆయన వచ్చేసరికి లేట్ అయిపోయి ఆయన చేయడానికి ఇంకా ఇంకా లేట్ అయిపోయి మళ్ళీ ఫ్రెండ్స్ వచ్చారు అంటే అప్పుడు వాళ్ళ ముందర చేస్తే బాగుండదు కదా. నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వచ్చే టైంకి ఫ్రీగా టైం ఉంటే మంచిగా కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు కదా, అలా కిచెన్లో టైం వేస్ట్ చేయకుండా అనేది నేను మా ఆయన అనుకుంటాము. ఈ పొటాటో ఫ్రై చాలామందికి తెలిసే ఉంటుంది. నేనైతే యూజువల్లీ చక్రాల్లాగా కట్ చేసి చేస్తాను. బట్ ఈసారి ఏంటంటే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా. మన పిల్లలకైతే పొటాటో ఫ్రై ఎలా చేసినా వాళ్ళు ఇష్టంగానే తింటారు. బట్ నాకు అలా చేయడానికి చాలా టైం పడుతుంది అనిపించింది. ఇదైతే ఈజీగా చాప్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఈరోజు ఇది చేస్తున్నాను. ఇంకా ఇవి మంచిగా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నా చేతులతో, స్వయాన నా చేతులతో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను.
అబ్బుగాడు సాకర్ ఎలా ఆడాడు ఈరోజు? You did good. యావరేజా? ఎందుకు అప్పు, ఏమైంది? మా ఆయన అలా ఇంటికి రాగానే డ్యూటీలోకి ఎక్కేశాడు. నేను చేస్తుంటే మళ్ళీ నువ్వు చేస్తున్నావు అని బిల్డప్ ఇచ్చుకుంటావు కదా.
No, I'm not build up.
You are not builduping. నేనే చేస్తున్నాను నా చేతులతో. This hands, this beautiful హ్యాండ్స్తో నేను ఆలు ఫ్రై చేస్తున్నా. అండ్ ఆ రైస్ కూడా పెట్టేసా. అండ్ ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేస్తున్నా. ఈ నవనవలాడే వంకాయలు ఏమి నవనవలాడుతున్నాయి కదా, కాదా? ఇది కూడా నేనే చేస్తున్నా.
నేనేం చేయట్లేదు, అన్నీ మా ఆవిడే చేస్తుంది ఈరోజు.
అవును, నేనే చేస్తున్నా కదా.
అదే నేను చెప్తున్నా, నేను కూడా అదే చెప్తున్నా.
నాకు నువ్వు చెప్తుంటే ఏదో సర్కాస్టిక్ అయిపోయినట్టు ఉంది.
లేదు లేదు లేదు,
మరి నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
పప్పుకేస్తున్నా అంతే.
ఆయన పప్పుకు ఒకటి వేస్తున్నాడు. వంకాయలు చూడండి, వంకాయలు మిక్సీకి వేస్తాం కదా పచ్చడిని, దంచుతున్నామా?
నేను జస్ట్ ఇవాళ మీ అందరి ముందు ప్రూవ్ చేసుకుంటున్నాను నేనే వంట చేస్తున్నానని చెప్పి. ఈ మధ్యన నా హార్డ్ వర్క్ని గుర్తించే వాళ్ళే తక్కువైపోయారు. మా ఆయన ఏదైనా వంట చేశారంటే అన్నయ్య సూపర్ అంటారు, కానీ నేను చేసే హార్డ్ వర్క్ ఎవరికి కనిపించట్లేదు. బ్యాక్ ఎండ్లో మొత్తం క్లీనింగ్ నేనే చేస్తాను. మా ఆయన వంట చేస్తారనే మాటే కానీ ఆ తర్వాత అయ్యే మెస్, ఈవెన్ స్పూన్ కూడా అక్కడే పక్కనే పడి ఉంటుంది. కారం పొడిలో పెట్టిన స్పూన్ కూడా అవి కూడా నేనే తీస్తాను.
ఆ పక్క ఓపెన్లో ఉన్నాయి చూడు, రెండు
ఒకటే ఉంది.
పొట్టి పిల్ల.
నాకు ఇలా చించడం అలవాటు కవర్ని.
నాకు ఈ కవర్లలో పెట్టి ఏదైనా ముడేశారు అంటే దాన్ని నిదానంగా తీసే ఓపిక అస్సలు ఉండదు. డైరెక్ట్ ఆ కవర్ని కట్ చేస్తే అవసరం ఉండదు కదా అని. మా ఆయన అలా కాదు, ఆయన కొంచెం ఆపోజిట్. దాన్ని నిదానంగా తీసి మళ్ళీ కావాల్సిన అన్నీ తీసుకొని మళ్ళీ అలానే ముడేసి పెడతారు. సరే, ఇక్కడ వంకాయ పచ్చడికి ఏం కావాలో చెప్తాను. నేను అసలు ఏమీ చూపించలేకపోయాను, అన్నీ సగం సగమే చూపిస్తున్నాను. కానీ ఈ రెసిపీస్ అన్నీ ప్రీవియస్ వీడియోస్లో చూపించినవే. వంకాయ పచ్చడి కోసం అయితే టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు మూడు కలిపి మగ్గిచ్చేసి అందులోకి కొంచెం చింతపండు, కొంచెం వేయించుకున్న శనక్కాయ విత్తనాలు, ఒక్క రవ్వ బెల్లం అండ్ కొంచెం ఉప్పు, అవన్నీ కలిపి మిక్సీకి వేసేసుకోవడమే. ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ పొటాటో ఫ్రై మనకి రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
దేవత పూరీలు వేస్తే ఇట్లా పొంగాలి గట్టిగా. అబ్బో ఎక్కువసేపు ఉండకు నన్ను, ఎందుకురా క్యాండిల్ అట్లే చూస్తున్నావు?
ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు ఇక్కడే ఉంటారు, మనకు ఒక 20 minutes సిటీలో ఉంటారులే వాళ్ళు. ఏం చేస్తున్నారు బుడ్డి ఫెలోస్?
పడుకొని ఉన్నారు.
ఇంకా
మాకు టైం ఎంత? 9.
అలా అఖిలతో కాల్ మాట్లాడుతూ ఒక గంట సేపు మాట్లాడతాము. అంటే ఫ్యాబ్రిక్స్, డిజైన్స్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది కదా మహిళకు, వాటన్నిటిని డిస్కస్ చేసుకుంటాం. ఇలా మేము పనులు చేసుకుంటూనే నెక్స్ట్ ఏం చేయాలి, ఎలాంటి డిజైన్స్ తేవాలి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఏమున్నాయి, ఇవన్నీ చేస్తూ ఉంటాం. పూరీలు చూసారా ఎంత బాగా పొంగాయో, సూజీ రవ్వ వేస్తే అలా పొంగుతాయి. మాకేమో తెలియదు కానీ నేను ఇలా ఎప్పుడూ స్పీకర్ పెట్టే మాట్లాడుతూ ఉంటాను. మా ఆయన మాకు సైలెంట్ పార్ట్నర్ అనమాట. నేనేం మాట్లాడినా, మేమిద్దరం ఏం మాట్లాడుకున్నా ఆయన వింటూనే ఉంటారు. ఎందుకంటే నేను చెవులో పెట్టుకొని మాట్లాడితే నాకు చెవు నొప్పి వచ్చినట్టు అనిపిస్తుంది, అందుకే. అండ్ then ఇక్కడ రెసిపీస్ అన్నీ రెడీ అయిపోయాయి. నేను అన్ఫార్చునేట్లీ షూట్ చేయలేకపోయాను. పూరి, పన్నీర్ కర్రీ, మ్యాంగో పప్పు, వంకాయ పచ్చడి, చారు, అప్పడాలు, రైస్, ఇవి మేము చేసినవి. మేమందరం కలిసి ఎంత మంచి టైం స్పెండ్ చేసాము అంటే నేను వీడియోస్ షూట్ చేయాలనే విషయమే మర్చిపోయి లిటరల్లీ నైట్ 12:30 వరకు కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాం. ఆ తర్వాత ఇక్కడ ఈవినింగ్ మసాలా పూరి చేసాము, మా సిగ్నేచర్ స్టైల్. అండ్ ఇది ఇంకా నెక్స్ట్ డే ఏమైంది అంటే టీ చేస్తుంటే ఇలా మొత్తం పొంగిపోయింది. ఆ రోజైతే నేను వదిలేసాను, ఎందుకంటే మేము నైట్ ఎప్పుడో పెట్టుకున్నాం టీ, అప్పుడు చాలా హాట్గా ఉంది కదా అని అప్పుడు వదిలేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని నేను ఎలా క్లీన్ చేస్తున్నాను అనేది చెప్తాను. యాక్చువల్లీ రీసెంట్గానే ఒక కామెంట్ వచ్చింది, అదేంటి అంటే స్టవ్ క్లీనింగ్ ఎలా చేస్తారు, ఎలా మెయింటెనెన్స్ చేస్తారు డీప్ ఫ్రైస్ స్క్రాచెస్ అలా పడినప్పుడు అని. నేను ఒక ఈజీ వే చూపిస్తాను, మీరు ఏం కొనాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఎస్పెషల్లీ స్క్రాచెస్ ఉన్నప్పుడు ఇది సూపర్గా వర్క్ అవుతుంది. అదేంటి అంటే బేకింగ్ సోడా వేసి కొంచెం నిమ్మరసం పిండి ఒక 15 to 20 minutes అలా వదిలేసేయండి, మీరు ఏమీ చేయనవసరం లేదు. నేనైతే అలానే చేస్తాను, మంచిగా స్ప్రెడ్ చేస్తాను. ఎస్పెషల్లీ మనకి ఎక్కడైతే మార్క్స్ స్క్రాచెస్ పడ్డాయో దానిపైన నీట్గా స్ప్రెడ్ చేసి వదిలేస్తాను. అండ్ దీన్ని ఒక 15-20 మినిట్స్ నేను ఇంకా నా పని వేరే ఏమైనా ఉంటే దాన్ని చూసుకుంటాను. Let it sit for 20 minutes. నాకు కోపం రాదా అని అడుగుతారు కదా, నాకు చిన్న చిన్న వాటికి కోపం వస్తుంది, ఎక్కువసేపు ఉండదు. అలాంటిది ఇవాళ ఒకటి లైవ్లో క్యాప్చర్ అయింది కెమెరా రికార్డ్ చేస్తున్నప్పుడు, అది మీకు చూపిస్తాను.
ఏం చేసావు?
ఏందిరా నీళ్ళు నీళ్ళు ఇట్లా ఏమైంది?
దీంట్లోకి ఐస్ వేసేది నీళ్ళు.
ఊరికే తగ్గుతారు, ఒక చుక్క పడినా ఎక్కువ ఎక్కువ.
తాత ఏమైంది? సరే సరే, సారీ సారీ సారీ. అబ్బా.
అంతే, అలాంటి చిన్న చిన్న వాటికి కోపం వస్తుందంటే మంచిగా డిష్ వాషర్ క్లీన్ చేస్తే దాంట్లోకి వాటర్ వేసాడు, మిగిలిపోయింది ఆ బాక్స్లో అని చెప్పి. ఇంకా కోపం రాదా చెప్పండి. నేను ఇంకా డిష్ వాషర్ అన్లోడ్ చేస్తున్నాను. బేసిక్గా ఈ ఇంట్లో ఫస్ట్ టైం మేము డిష్ వాషర్ యూజ్ చేసాము. అది కూడా ఇంట్లో ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళు నేను క్లీన్ చేసుకుంటుంటే వాళ్ళు మేము చేస్తామని అసలు లేదు, డిష్ వాషర్లో వేస్తామని చెప్తే వాళ్ళే హెల్ప్ చేశారు. వాళ్ళతో పని చేస్తే బాగుండదు, మాకేమో ఒకలాగా అనిపిస్తుంది వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత పని చేస్తే, కానీ వాళ్ళు సైలెంట్గా ఉండట్లేదు. ఇంకా గెస్ట్లందరూ వెళ్ళిపోయిన తర్వాత చేసిన పని ఏంటి అంటే గ్లాసెస్ అవి బాక్స్లో అలానే పెట్టేస్తాము. మామూలుగా అయితే ఎవరైనా ఇంటికి వస్తున్నారు అంటే ఇవి తీస్తామన్నమాట. ఇవి ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఎస్పెషల్లీ అబ్బుగాడు బడబడ పడేస్తుంటాడు ఆ సింక్లో. అవి ఇప్పటికే 2 గ్లాసులు పగిలిపోయాయి కూడా. అందుకే ఇవి ఇంట్లో పిల్లల ముందర తరంగాదులే అని చెప్పేసి అవి గ్లాస్ ఉంటాయి కదా యూటెన్సిల్స్, అవన్నీ పైన ఎత్తి పెట్టేస్తాను యూస్ చేయకుండా. కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి అలాంటివి మాత్రం ఇంట్లో పిల్లలకి యూస్ చేస్తాను. I mean ఇంట్లో యూస్ చేస్తాను. ఎస్పెషల్లీ స్టీల్వి యూస్ చేస్తాను నేను ఎక్కువ. నాకు ఎంత బాధ అయిందో అబ్బుగాడు ఆ 2 పగలగొట్టేసరికి. I think ఒకటి నా చేతిలో, ఒకటి అబ్బుగాని చేతిలో, ఇద్దరి చేతిలో పగిలిపోయినట్టే ఉందిలేండి. మొత్తానికైతే అవి చాలా డెలికేట్గా ఉన్నాయి. ఇంకా ఈ సెరామిక్ బౌల్స్ అవన్నీ కూడా ఏమైనా ఇంట్లో అకేషన్స్ అలా ఉన్నప్పుడు బయటకు తీస్తానన్నమాట. కానీ హ్యాండీగానే పెట్టుకుంటాను. ఇంకా అవన్నీ డిష్ వాషర్ నుంచి అన్లోడ్ చేసి ఎక్కడివక్కడ సర్దేస్తున్నాను. నేనేంటో మీకు చేసిన రెసిపీస్ అన్నీ చూపించుంటే బాగుండు గెస్ట్లు వచ్చినప్పుడు, బట్ సడన్గా టైం లేక ఏం చూపించలేకపోయాను. మా వీకెండ్ అయితే ఇలా ఫ్రెండ్స్తో మంచిగా టైం స్పెండ్ చేసాము. రోజంతా ఎలా గడిచిందో కూడా తెలియదు. చాలా మెమరబుల్గా చాలా హ్యాపీగా గడిచింది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఫ్రెండ్స్ని ఎందుకు పిలిచాము అంటే, మేము ఆల్రెడీ నేను ఆ ఫ్రెండ్స్ ఎవరు అనేది కూడా మీకు చెప్పాను. లాస్ట్ టైం ఒకసారి వెళ్ళినప్పుడు రేఖా అండ్ ఫ్యామిలీ అని చెప్పి వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము మేము. ఇప్పుడు వాళ్ళు టొరంటో మూవ్ అవుతున్నారనమాట. అందుకని ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అన్నట్టు మళ్ళీ మీట్ అవుదాము అని చెప్పేసి ఇన్వైట్ చేసాము. ఇక్కడ నేను చెప్పులు వేసుకుంటే తిడతారేమో నన్ను కొందరు, బట్ నేను ఎందుకు వేసుకుంటానంటే ఈ ఫుట్ కింద ఉంటుంది కదా టోస్, అది పెయిన్ వస్తుందన్నమాట. మడమల నొప్పి అంటాం కదా, ఎక్కువ నడుస్తుంటే కొంచెం హార్డ్ ఫ్లోర్ మీద నడుస్తుంటే అక్కడ నొప్పి వస్తుంది. అందుకే ఇవైతే ఓన్లీ ఇంట్లో వాడే చెప్పులే. సో మేము బయటికి అసలు వేసుకెళ్ళను ఇది. సో ఆబ్వియస్లీ నేను ఇవి ఇంట్లోనే యూస్ చేస్తాను కాబట్టి ఇల్లంతా ఇవి వేసుకొని తిరుగుతాను. అండ్ ఆల్సో ఇక్కడ వింటర్ వచ్చింది అంటే బండలు చాలా చల్లగా ఉంటాయి. బండలు ఇన్ the sense floor. చెప్పులు లేకపోతే చాలా కష్టం నడవడం కూడా. నెమ్ము అంటాం కదా, నెమ్ము చేరుతుంది అంటాం కదా, అలా అవుతుంది. మీకు ఎలా ఉంది వింటర్ ఇండియాలో? అమ్మని అడిగితే కొంచెం వింటర్ ఎక్కువే ఉంది, చలి పెడుతుంది పొద్దున పూట అని చెప్తుంది. కానీ ఇండియాలో మనకు కొంచెం తక్కువే ఉంటుంది కదా కంపారిటివ్లీ. కెనడాతో అసలు కంపారిజన్ లేదులేండి. ఈ చలికి మానవ మాత్రులు మాలాంటి వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండలేరనమాట. నాలాంటిదైతే ఇట్లాంటి ప్లేసులకి అస్సలు సెట్ కాదు. బట్ అన్ఫార్చునేట్లీ నేను ఇక్కడే వచ్చి పడ్డాను చూడండి, అది నా ఫేట్. నాకు ఏదైతే వద్దని నేను మొక్కున్నానో, హ్యూస్టన్లో ఉన్నప్పుడైతే ఎంత వామ్గా హాయిగా ఉండేదో, అలాంటిది కెనడా వచ్చి పడ్డాక అసలు స్నో అనేది ఇంకా వింటరే వింటర్, సమ్మర్ అనేది చాలా తక్కువ. ఒక మ్యాక్స్ ఒక 3-4 మంత్స్ ఉంటాయి అంతే హార్డ్లీ. ఇంకా తర్వాత వింటర్ స్టార్ట్ అయిపోతుంది. స్వెటర్స్ వేసుకెళ్ళాలి, లేయర్స్ వేసుకోవాలి, లోపల థర్మల్స్ వేసుకోవాలి, సాక్స్ వేసుకోవాలి, బూట్స్ వేసుకోవాలి, ఇలా ఎన్ని వేసుకోవాల్సి ఉంటుందో బయటకు వెళ్ళాలంటే. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి స్నో కూడా స్టార్ట్ అవుతుంది, ఇంకా అది కూడా ఒకటి ఉంటుంది. సర్లేండి, ఇక్కడ నేను క్లీన్ ఎలా చేస్తానని చెప్పాను కదా స్టవ్ని. సో ఇక్కడ ఒక స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఈ స్క్రబ్బర్తో స్క్రాచెస్ ఇంకా ఎక్కువ పడతాయి అనుకుంటారు. బట్ నేనేంటంటే ఎక్కువ ప్రెషర్ అప్లై చేయకుండా లైట్గా ఏవైతే స్క్రాచెస్ ఉన్నాయో వాటిపైన మాత్రమే నేను నీట్గా క్లీన్ చేస్తానన్నమాట. మొత్తం పర పర రాకను, పర పర అంటే అలా ఎలా పడితే అలా గట్టిగా రుద్దేసేయను, if that makes any sense. చాలా లైట్ ప్రెషర్తో అలా రుద్దుతానన్నమాట దానిపైన మాత్రమే. ఆ తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి ఈ స్క్రాచెస్ అన్నీ కూడా, నీట్గా క్లీన్ అయిపోతుంది కూడా. మీ ఇండక్షన్ బేస్డ్ స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి this is the best tip, ఎందుకంటే ఇంకా బెస్ట్ ఏది ఉండదు. మర్చిపోయా, క్లీన్ చేసుకునేటప్పుడు నేను కొంచెం డిష్ వాషింగ్ జెల్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తాను. సో that అలా ఫోమ్ వస్తుంది కదా, అందుకే. ఇంకా తర్వాత టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, మనకి మరక అనేది కూడా నీట్గా పోతాయి. ఈరోజు కూడా అభికి క్లాస్ ఉన్నింది, సాకర్ క్లాసు. వాడికి వీక్లీ 2 క్లాసెస్ ఉంటాయి సాకర్వి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయనతో ఇంకా ఇవి పైన ఎత్తి పెట్టించడానికి ఆయన హెల్ప్ కావాలి, అందుకే ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేసి ఆయనతో పైన ఎత్తి పెట్టించేస్తున్నాను. ఇంకా హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.